దేశంలో మొట్టమొదటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ విజయనగరం జిల్లాలో ఏర్పాటవుతోంది. శ్రీరామాయణ శంఖారావం పేరుతో నేటి నుంచి నాలుగు రోజుల పాటు వాల్మీకి రామాయణంపై మహాసదస్సు జరగనుంది. వాల్మీకి రీసెర్చ్ సెంటర్తో పాటు మహాసదస్సును మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఇవాళ ప్రారంభిస్తారు.
ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలిచే విజయనగరం జిల్లా రామనారాయణంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ప్రారంభమవుతోంది. జాతీయ సంస్కృత యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్న ఈ రీసెర్చ్ సెంటర్ను మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, జాతీయ సంస్కృతి యూనివర్సిటీ వీసీ జిఎస్ఆర్ కృష్ణమూర్తి ప్రత్యేక అతిథులుగా హాజరుకానుండగా పలువురు ప్రముఖులు పాల్గొంటారు. నేటి నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు నాలుగు రోజుల పాటు మహాసదస్సు జరగనుంది. దేశ విదేశాల్లోనే ప్రముఖ పండితులు, పీఠాధిపతులు తరలివచ్చి శ్రీరామునికి సంబంధించి పలు అంశాలపై చర్చిస్తారు. ఇక టీటీడీ సంస్కృత యూనివర్సిటీ పర్యవేక్షణలో కొనసాగనున్న వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో టీటీడీ సంస్కృత యూనివర్సిటీ అధ్యాపకులు నిరంతరం అందుబాటులో ఉంటారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతానికి చెందిన నాలుగు భాషల రామాయణ గ్రంథాలు, రచనలు, పాఠ్య పుస్తకాలతో పాటు శ్రీరామునికి చెందిన ఇతర పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. దేశ విదేశాల్లో రామాయణంపై అధ్యయనం చేసే ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే రీసెర్చ్ చేయవచ్చు. వాస్తవానికి రామాయణంపై అనేక మంది అనేక రకాల రచనలు చేసినప్పటికీ వాల్మీకి రామాయణం ప్రధానమైనది.